First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం. వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి శని మార్పు కొంత యోగదాయకం, అనగా అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడబోతున్నారు. ఉగాది నుంచి కొత్త జీవితం, అలాగే గురువు కూడా అనుకూలంగా ఉండడం. కాకపోతే ప్రధానమైనటువంటి సమస్యల్లో కూడా ఈ యొక్క కుజుని యొక్క ప్రభావమే. రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో స్తంభించి ఉండడం, ఇది కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనుకూలించేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఎందుకనంటే షష్టగ్రహ కూటమి ఉన్నా లాభస్థానం వైపు ఈ గ్రహాల యొక్క దృష్టి ప్రభావము, ఈ కారణం చేత అద్భుతమైనటువంటి యోగము ఈ వృశ్చిక రాశి వారికి ఏర్పడబోతుంది. కాకపోతే ఉన్నదల్లా కుజుని యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం, ఇది వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశము. అలాగే చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ మరియు ఈ సంబంధించినటువంటి పవర్ సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, లాయర్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రైతులు, కౌలు రైతులు, వీళ్ళందరికీ కూడా నష్టము అనేటువంటిది చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటుంది. ఆ ఇంతకుముందు చెప్పినటువంటి వ్యాపారాల్లో పనిచేస్తున్నటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు కూడా ఈ సంబంధించినటువంటి పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. మిగతా అన్ని రకాలైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగదాయకము, వ్యాపారము బాగా సమృద్ధిగా సాగుతుంది. అలాగే ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి తరుణం, ఉగాది నుంచి మంచి భవిష్యత్ అనేటువంటిది మీ ముందు ఉండ ఉండబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కాకపోతే ప్రయత్నాల్లో భాగంగా నిజాయితీతో కష్టపడే ప్రయత్నం చేయండి, మంచి స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి. లేదు ఇంకా కొంత సమయం వేచి చూడమనంటే వైశాఖ మాసం నుంచి ప్రయత్నం చేయండి అద్భుతంగా. అంటే ఏంటి, ఈ యొక్క సంబంధించినటువంటి ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేయండి, అద్భుతంగా మీ జీవితంలో మార్పు అనేటువంటిది ఉంటుంది ఉద్యోగ సంబంధించిన విషయాల్లో. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ప్రయత్నం చేయండి, తప్పకుండా వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మంచి సత్సంతాన యోగ్యత భావం అనేటువంటి కలగబోతుంది. అలాగే ఈ సంబంధించినటువంటి సినిమా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని యోగాలు అనేటివి కలగబోతున్నాయి. అద్భుతమైనటువంటి ప్రాజెక్టులు మీకు చేత వస్తాయి. తద్వారా మంచి యోగమైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మహిళలకి పెద్ద పీట. మీ కుటుంబ సభ్యులు మీకు చక్కగా విలువ ఇస్తారు, మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి మహిళలు అనుకున్నదే తడవుగా అన్నీ సాధించుకోగలుగుతారు, అందులో ఏమాత్రం సందేహం లేదండి. ప్రధానముగా ఈ సంబంధించినటువంటి మహిళలకి పెద్దపీట అంటే ఏంటి, మీ మాటకి విలువ, మీకు గౌరవం పెరగడం, బాధ్యతలు పెరుగుతాయి. తద్వారా ఆ బాధ్యతలు, కొంతమందికి బాధ్యతలు పెరిగితే సమస్యలు పెరుగుతాయి. కానీ మీ బాధ్యతలు పెరిగినా సమస్యలు మీ దాకా రాకుండా మీ బాధ్యతలు మిమ్మల్ని మంచి స్థానంలో నిలబెడతాయని చెప్పవచ్చు. కాబట్టి వచ్చినటువంటి అవకాశాల్ని వినియోగించుకొని మీరు గనక ముందడుగు వేస్తే మహిళలకి ఈ యొక్క షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణ ప్రభావము, అలాగే శని మార్పు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇవ్వబోతుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అంటే ఈ గ్రహణ ప్రభావము, అలాగే షష్టగ్రహ కూటమి మరియు శని మార్పు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని విపత్కర పరిస్థితులు ఒక మూడు నెలల వరకు భవిష్యత్తు ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఈ యొక్క దోష నివారణార్థమై పీఠమాధ్వర్యంలో సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా సకల సమస్యల నివారణకి ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు అనేటువంటివి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సూర్యాస్తమయం తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
అలాగే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. పదహారో తారీఖు రోజున వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. కాబట్టి అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఉన్నటువంటి వాళ్ళకి సమస్త విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. గత రెండు రోజుల్లో లాగానే ఈ పదహారో తారీఖు కూడా ఉంటుందని చెప్పవచ్చు. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖులో మాత్రం ఊహించని ఖర్చులు పెరుగుతాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని ఎందు కూడాను ఆసక్తిగా ఉండదు. ప్రతి పనులందు కూడాను ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఇరవై ఇరవై ఒకటో తారీఖులో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అలాగే సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి. అంటే ఏంటి? కుటుంబ వ్యక్తులతో విభేదాలు పెరుగుతాయి, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే ధనపరమైనటువంటి సమస్యలు కూడా పెరుగుతాయి. ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖులో కనుక చూసుకుంటే మీ అవసరాలకు ఖర్చులకి తగ్గట్టుగా సహాయ సహకారాలు పెరుగుతాయి. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో కనుక చూసుకుంటే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఏ పని చేసినా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందలేకపోతారు. తద్వారా చికాకుతో కూడుకున్నటువంటి జీవితము, గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు జరుగుతాయి. గృహోపకరణాల వస్తువుల కొనుగోలు జరుగుతుంది. ముప్పై ఒకటో తారీఖు రోజున మాత్రం రాని బాకీలు, ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. ఆనందంగా గడుపుతారని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృశ్చిక రాశులతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహణ ప్రభావము, షష్టగ్రహ కూటమి, శని మార్పు ప్రధానంగా మూడు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి సమస్యల పరిష్కారార్థమై అవకాశం ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు రోజున జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏమైనా జాతకపరంగా ఏమైనా సందేహాలు సమస్యలు కనుక ఉన్నట్లయితే తదనంతరం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యల నివృత్తికి చేసుకునే మార్గం తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.